అందరికీ నమస్కారం అండి. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా గుత్తికోటలో వెలిసిన మారుగుత్తి ఆంజనేయ స్వామి దగ్గర ఉన్నాము. ఇక్కడ ఈ యొక్క ఆంజనేయ స్వామి మన ధర్మకర్తలైన సంబారపు నాగరాజు గారు ఉన్నారు.
సంబారపు హనుమంత్ ప్రస్తుతం.
ప్రస్తుతం నాగరాజు గారు ఉన్నారు. వీరి తర్వాత వీరి కుటుంబ సభ్యులు కూడా పూర్వకాలం నుంచి, మన రాజుల కాలం నుంచి సంబారపు హనుమంతు, సంబారపు చలపతి గారు, అలాగే ఇప్పుడు నాగరాజు గారు, అలాగే వీరు ప్రతిరోజు వచ్చి గుత్తికోటలో నుంచి వచ్చి ఇక్కడ ఆంజనేయ స్వామిని బాగా ముస్తాబు చేసి పూజలు అందిస్తున్నారు. 500 సంవత్సరాల నుంచి, రాజుల కాలం నుంచి వీళ్ళ ఫ్యామిలీ ఇక్కడ ఈ యొక్క ఆంజనేయ స్వామిని పూజ చేస్తూ అద్భుతంగా వారి సేవలు అందిస్తున్నారు. ఈ సందర్భంగా మా గుత్తికోట సంరక్షణ సమితి తరపున, గుత్తి ప్రజలందరి తరపున ధన్యవాదాలు సార్ మీకు. ఎందుకంటే మీ సేవలు అనంతము, అద్భుతము, అమోఘము. ఎందుకని ఆ హనుమంతుని కోరుకుంటూ ఈరోజు అద్భుతంగా ఈ యొక్క హనుమ జయంతి ఉత్సవం జరిగింది. మీరు చాలా అద్భుతంగా పూజ చేశారు. ఈ సందర్భంగా గుత్తి ప్రజలకు, గుత్తికోటకు మంచి జరగాలని మనమందరూ భావిస్తాము. ఈ సందర్భంగా గుత్తికోట గైడ్ని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా రమేష్ గారిని కోరుతున్నాం. రమేష్.
ఇంకా ఆయన ఆశీస్సులు ఆయన
అందరికీ శుభోదయం. చాలా గొప్ప దినంగా మనం భావించవచ్చు. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా గుత్తి పట్టణ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ విధంగా ఈ యొక్క శంకుపురి, అదేవిధంగా గౌతమపురి, అదేవిధంగా మారుగుత్తి అనేటువంటి అనేక రూపాలు దాల్చినటువంటి ఈ యొక్క గుత్తి దుర్గం ఈరోజు ఎంతో ప్రశంసలు నలుమూలల నుంచి కూడా పొందడం అనేది హర్షించదగ్గ విషయం.
ఈయన మారుగుత్తి ఆంజనేయ స్వామి. ఈ ప్రాంతం అంతా మారుగుత్తి.
అదేవిధంగా ఈరోజు గుత్తి పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి, ముఖ్యంగా గుత్తి దుర్గము చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ యొక్క హనుమంత రాయల్లో ఉన్నటువంటి ఈ యొక్క శిల్ప సంపద అనేది కూడా చాలా ఉందని మనం తెలియజేయచ్చు. అదేవిధంగా మనకి చాలా మందికి తెలియదు, మన గుత్తి కోట చుట్టుపక్కల కూడా మొత్తం కూడా హనుమాన్ యొక్క విగ్రహాలు చాలా ఉన్నాయి. మనం అటు సైడ్ కొత్తపేట సైడ్ వెళ్తే అటు సైడ్ ఒకటి ఉన్నాయి. అదే విధంగా ఇక్కడ మారుగుత్తి అనేటువంటి ఆంజనేయ స్వామి దేవాలయం, అదే విధంగా దిడ్డి ఆంజనేయ స్వామి దేవాలయం, అదే విధంగా మనకి ఈ యొక్క కొత్తపేట ప్రాంతంలో ఉన్నటువంటి అటు సైడ్ కూడా మనకి ఈ యొక్క ఆంజనేయ స్వామి దేవాలయాలు ఉండడం కూడా ఎంతో విశేషమని కూడా మనం చెప్పొచ్చు. ఈ యొక్క ఆంజనేయ స్వామి అనేటువంటి వ్యక్తి మన ఈ యొక్క ప్రజలకు ఒక ధైర్యాన్ని ఇస్తాడనేటువంటిదే ఒక గుర్తింపు అనమాట. అందుకాబట్టి మన గుత్తి పట్టణ ప్రాంతానికైతేనేమి, గుత్తి కోటకైతేనేమి ఈ యొక్క ఆంజనేయ స్వామి ఒక ధైర్యాన్ని ఇస్తూ, అదే ఒక సంరక్షిస్తూ ఈ యొక్క ప్రాంతాల్లో ఉన్నట్లు మనకి హనుమాన్ జయంతి సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదే విధంగా ఈ యొక్క మారుగుత్తి ఆంజనేయ స్వామికి సేవలు అందిస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు, అదే విధంగా ఆ పుణ్య దంపతులకు నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
సంబారపు నాగరాజు, అదే సంబారపు అనువంశిక పూజ చేస్తున్నటువంటి వారి యొక్క కుటుంబ సభ్యులకు, వాళ్ళ వంశానికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. Thank you.
అన్నగారు చెప్పినట్లు చరిత్రలో మన విజయనగర సామ్రాజ్య రాజులు అంటే సామంత రాజులు ఇక్కడ పరిపాలించారు. కొంతమంది ఇక్కడ చీకటి గదిలో కూడా బంధించబడ్డారు. ఒక తిమ్మరసు అయితేనేమి, ఇంకా రామరాయలు అయితేనేమి, వార మన ఇంకా ఎవరు రమేష్ అలియా సదాశివరాయలు అయితేనేమి, అలియా రామరాయలు అయితేనేమి, వీళ్ళందరూ గుత్తికోట ప్రాంతంలో అద్భుతంగా సేవలు అందించి ఇక్కడ చాలా దేవాలయాల అభివృద్ధికి పాటుపడినారు.
అదే సదాశివరాయలు, అలియ రామరాయలు.
అట్లనే అన్న చెప్పినట్లు ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ జరిగిన తర్వాత మారుగుత్తిలో జరిగిన తర్వాతనే కోట నిర్మాణం జరిగిందని చెప్తున్నాడు. అలాగే అక్కడ పైన కూడా మనకు ఒక బుర్జు పైన కూడా అక్కడ కూడా ఆంజనేయ స్వామి ఉండేది, సేమ్ కొలతలే అనమాట. ఆ కొలతలు అక్కడ కూడా ఆంజనేయ స్వామి ఉండేది ఆ కోట నిర్మాణం అప్పుడు. రాను రాను ఇక్కడ గుప్త నిధుల వేటగాళ్ళ బారి నుండి అది అక్కడ ఏదో ఉన్నాయి అని చెప్పి అది కూడా డిస్టర్బ్ చేశారు. దయచేసి మీరు గమనించాల్సింది ఏమంటే ఇక్కడ ఇంకొక విషయం చెప్పాడన్న, మొత్తము పంచభూతాలు అన్నీ ఈ యొక్క విగ్రహానికి అనుకూలంగా ఉండేటట్టు, ప్రతి ఒక్కరూ వచ్చి దర్శనం చేసుకునేటట్టు, ఈ యొక్క కోటకు అన్ని విజయాలు అందించేటట్లు అప్పుడు రాజులు అన్ని దేవాలయాలకు ఒక రూఫ్స్ అంటే ఒక రూమ్స్ మాదిరి ఒక హాల్ మాదిరి కట్టించారు. కానీ దీనికి ఇలాగే వదిలారు. ఎందుకంటే పంచభూతాలన్నీ ఇక్కడ ఆ ఆంజనేయ స్వామిలో మనకు ఆవరించుకొని ఉండాలి, ఇతను ధైర్యం ఇవ్వాలి కోటకు, అలాగే గుత్తి ప్రజలందరినీ కాపాడాలి అనే విధంగా ఆ రాజులు ఆ యొక్క శాస్త్రజ్ఞుల్ని అడిగి ఆ యొక్క నిర్మాణం జరిగింది అంటున్నాడు అన్న పెద్దల ద్వారా తెలుసుకున్న చరిత్ర. ఇటువంటి చరిత్రను మనం కూడా ప్రపంచానికి తెలియజేయాలి. ముఖ్యంగా మేము కూడా అడిగాం, స్వామి ఇక్కడ ఏదన్నా బాగుంటుంది షెడ్ గిడ్డు వేసుకుంటామంటే అలా కాదు, పంచభూతాలన్నీ కనిపించాలి అనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరు దర్శనం చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఆ యొక్క నిర్మాణం జరిగింది అని అంటున్నారు స్వామి గారు. ఏదన్నా చేస్తే గీస్తే ఒక శాస్త్రజ్ఞులను అడిగి, ఒక పండితులను అడిగి, ఒక వేద పండితులను అడిగి చేయాలి మనము. స్వామివారికి ఎటువంటి ఇబ్బంది లేదు, ఆ స్వామివారిని ఎవ్వరూ ఏమీ ఆటంకం చేయలేరు అంటున్నాడు. స్వామివారి ఆశీస్సులు గుత్తి ప్రజల మీద, గుత్తికోట మీద ఉండాలని ఈ సందర్భంగా మా యొక్క సంరక్షణ సమితి టీం సభ్యులం కూడా కోరుకుంటూ ఇలాంటి విషయాలను ప్రపంచానికి తెలియజేస్తుంటాం స్వామి. మీ యొక్క సహాయ సహకారాలు ఈ రోజు హనుమ జయంతి సందర్భంగా ఇచ్చినందుకు మంచి పూజా పునస్కారాలతో మా అందరినీ బ్లెస్సింగ్ చేసి మా గుత్తి ప్రజలందరూ బాగుండాలి, సుభిక్షంగా వర్షాలు పడాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మీరు అద్భుతంగా పూజ చేసి మమ్మల్ని ఆశీర్వదించారు. చాలా సంతోషము, చాలా thank you స్వామి, ధన్యవాదాలు స్వామి.
ధన్యవాదాలు అన్నయ్య గారు అని టైటిల్.
దాదాపు 700-800 సంవత్సరాల క్రితమే ఇది. ఎన్ని సంవత్సరాల క్రితం? చాలా ఏళ్ళు,
దాదాపు నా వరకు మా పూర్వీకులు కృష్ణదేవరాయల పరిపాలనలో ఏం చేశారు నాకు అంత అవగాహన లేదు.
1500 1500 సంవత్సరాలు.
500 సంవత్సరాల నుంచి మా పూర్వీకులు ఇద్దరు సైనికులుగా ఉండేవాళ్ళు దీనికి.
అవును అవును అవునవును ఉన్నారా?
Okay okay sir.
ఇద్దరు సైనికులు ఇక్కడ సంరక్షకులు.
ఓకే. అచ్చా అచ్చా అచ్చా.
ఆ కాలంలో నుంచి ఆయనకు అనువంశికంగా ఆయన సేవ చేస్తూ వాళ్ళు ఇక్కడే జీవితాలను గడిపేశారు.
Great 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 family sir. మీలాంటి ఫ్యామిలీ మా గుత్తిలో ఉండడము, మీరు సేవ చేస్తూ ఉండడము, మీ కుటుంబానికి ఎంత మంచి జరగాలి, ఇంకా మీకు ఇంకా ఆరోగ్యము ఐశ్వర్యము అంతా ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ హనుమ జయంతి సందర్భంగా మీ కుటుంబానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం sir. Sir thank you sir. Thank you.
కృష్ణదేవరాయల పరిపాలనా కాలంలో వారు సామంతరాజులైనటువంటి వారి సామంతరాజులు ఈ కోట ప్రారంభానికి చిహ్నంగా మారుగుత్తి ఆంజనేయ స్వామిని ఇక్కడ ప్రతిష్ఠ చేసి ఈ కోటకు అన్ని వైపులా ఆంజనేయ స్వామి రక్షణగా ప్రధానంగా వారి ఉద్దేశం ఈ కోట సంరక్షకుడు ఆంజనేయ స్వామి వారే. అన్ని వైపులా, ఈ వైపున కాలువగడ్డ ఆంజనేయ స్వామి, కొత్తపేట ఆంజనేయ స్వామి, ఈ వైపున దిడ్డే Anjaneya స్వామి, ఆ వైపున పులిగడ్డ ఆంజనేయ స్వామి, ఈ విధంగా.
Diddi Anjaneya Swamy, yes, పడమర కాలువగడ్డ. యా యా యా.
మరి తర్వాత ఆయన
దాని గురించి చెప్పమను.
ఇప్పుడు అది కూడా చెప్పండి స్వామి.
మారుగుత్తి ఆంజనేయ స్వామి, అవతల కొత్తపేట ఆంజనేయ స్వామి, ఇంకా పైన ఒక ఆయన ఉన్నారు లోయలో.
నా స్టోరీ చెప్పాలి.